టైము 11 అవుతుంది. ఇప్పుడు ఇంట్లో అన్నం వండుకునే ఓపిక లేదు. బియ్యం పిండి ఉంటే ఇట్లా రొట్టె చేసుకున్నారు. యాక్చువల్గా ఏమైందంటే 7కి అట్లా బిర్యానీ ఆర్డర్ పెట్టుకుందాము అనేసి స్విగ్గీలో చూశాను. సో బిర్యానీ ప్రైస్ వచ్చేసేసి 420 ఎంత ఉంది. సో ట్యాక్స్లు, డెలివరీ ఛార్జెస్ అవి అంతా కలిపి 540 అని చూపించింది. ఎందుకులే అంత రేటు ఎక్స్ట్రా అవుతుంది కదా అన్నట్టు ఆర్డర్ పెట్టకుండా బయటికి వెళ్ళాను, ఫ్రైడ్ రైస్ అట్లా తెచ్చుకుందాము అనేసి. కానీ బయట బాగా వర్షం పడుతుంది. సో అందుకనేసేసి షాపులు క్లోజ్ చేసాయి. ఇంటికి వచ్చేసరికి 9. సర్లే అని మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం అని చూస్తే డెలివరీ బాయ్స్ అంతా బిజీ అనేసేసి ఆర్డర్స్ని యాక్సెప్ట్ చేయలేదు. చూసారా, ఇంకా లాస్ట్కి ఇది చేసుకొని తింటున్నాను. దీన్నే అంటారేమో గుమ్మడికాయ దొంగను వదిలి ఆవగింజ దొంగని పట్టుకోవడం అంటే ఇలా ఉంటుందేమో. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.